ఇక్కడ ఎంగిల కర్రలుండి అమలాలయ కైలాసం కదులుతున్నది, నాగలోకం నాట్యం ఆడుతున్నది, దేవలోకము దెబ్బలు కొట్టి మీద మరిపిస్తున్నది. ఆ తల్లి ఎదిరి పడుతుంది, భూతల్లి పుగులు చెందుతుంది, మిన్ను కావరు కప్పింది, మెరుగుల వర్షం కురిసినట్టు అవుతున్నది దేవలోకములా. ఈ ఎండికొండ పౌడికొండ ఎలవాడు శంకరుడు, కాలకంఠుడు, కైలేశపతి, నీలకంఠుడు, నిత్యానందుడు, గణన కంఠుడు, గౌరి మనోహరుడు, పులిచ్చర్ మామధుడు, కేచర్ మామధుడు, వద్దనారి ఈశ్వరుడు, వైకుంఠ వాసుడు శంకరుడు రా. శంకరుని శివ పూజ బంధు జరుగుతున్నదా? శంకరుని శివ పూజ. శంకరుని శివ పూజకి ఎప్పుడు భంగం కలిగిందో కానాడు దిక్కున పడలేస్తున్న రుద్రుడైతున్నాడే. ఇది ఎక్కడెక్కడ మేమాని ఆనాడు మూడు కళ్ళవాడు ముక్కంటి ఈశ్వరుడు వారి చేతుల వంజన వేసుకొని చూస్తుంటే కళ్ళ కలియుగ మీద, కలియుగ దాపారం మీద, నల్ల వలకే నరలోకం మీద ఏ ఊళ్ళే ఏ చిన్న గుడి ఉన్నా ఇలా ఉగాది పండగ నాడు గుళ్ళల్ల పూజలు జరుగుతున్నాయి. కానీ సాంబాపురి పట్నం లోపల ఓ బంధుకు హనుమల్ల గుడి, ఓ బంధుకు శివాలయం ఉన్నది, ఓ బంధుకు పోషమ్మ గుడి ఉన్నది. గుళ్ళ తలుపులు వేసిన వేసినట్టే ఉన్నాయి, కుయ్యగొల్లెలు సిక్కు తాళాలు ఉన్నాయి. ఎల్ల గుళ్ళల్ల పూజలు జరుగుతలే ఉన్నాడు. ఉల్లే రాజుల కచ్చిరి మీద ఉన్న కాంబోయ రాజుకు పూజలు చేస్తున్నారు. నేడు శంకరుని కన్నా తండ్రి శంకరుడా, పార్వతి కన్నా తండ్రి పార్వత. దాతల్ల కల్ల దాత శంకరుడు అంటే నన్ను మించిన దాత వల్లేరు, మాతల్ల కల్ల మాత పార్వతి నా భార్యను మించిన మాత వల్లే పాయే. మాకు జరిగే పూజలు ఎలా కాంబోయే రాజుకు జరుగుతున్నాయి నాయనా. ఈడు ఇంతదండి వీరుడా సూరుడా అని అరిచేతుల వంజన వేసుకొని చూసే వరకల్లా ఏడుగురు భార్యలు వేసుకున్నా గాని ఏ భార్యకు సంతానం లేదురా. ప్రజలే నాకు దేవుళ్ళు అనుకోని అడిగింది లేదనుకుంటా దానం ఎత్తుండు కాబట్టి అటువంటి నాయన దానం లోపల దాన కర్ణుని మించిపోతున్నాడా. అందుకే పట్నం మీద ప్రజలందరూ కనమలని దేవుని కన్నా కనబడే కాంబోయే రాజే మిన్నా మాకు నువ్వే దేవుని వారి పూజలేయబట్టిరి. ఇవల్ల ఈ రోజు లోపల గుళ్ళన్నీ బంద్ ఊరు లోపల గుళ్ళల్లో జరిగే పూజలు కాంబోయే రాజును తెల్లటేనుగా రెక్కించి ఊరేగింపు చేస్తున్నారు. నా లింగం మీద పోసే పాలు కాంబోయే రాజు మీద వస్తున్నారు. అరడరే, నువ్వు ఎంత తండ్రి వీరుడురా కాంబోయే రాజా, ఏది గుర్తు లేదు ఏటోళ్ళు ప్రజలు ఇయ్యాల నువ్వే దేవుని వాడిని నీకు పూజలు చేస్తున్నారా? ఇప్పుడే వస్తున్నా, నిన్ను పది మందిలో పలసర వేయకపోతే నా పేరు శంకరుణ్ణి కాదు, నిన్ను నలుగుట్ల నాదారి వేయకపోతే నా పేరు శంకరుణ్ణి కాదు. నలుగుట్ల నాదారి చేసి పది మందిలో పలసర చేసి మొత్తం ఐదు నిమిషాలలో పోయేత్తనని ఆనాడు లోకాల శంకరుడు. నిన్ను దేవుడా అని కొలిసే మందిరే నీ మీద మన్ను దుమ్ము అనుకుంటా ఆ చోట వదిలిపెట్టి ఎక్కడ ఇల్లు అక్కడే మళ్ళా గుళ్ళల్లో పోయేటట్టు ఎత్తనా అని కైలాసనాథుడు లోకాల శంకరుడే రామ. గడగడగడగడ గాథ ఎట్టవాటెరా. మాయల గల్లోడు మచ్చల గల్లోడు లోకాల శంకరుడు. మాటల మంత్రాలు మనిషికి ఏళ్ళ వేదాల కొలసిన మంత్రాల కోటి. మరి నాయన కచ్చపల్ల యువిధి కై మంత్రించి ఒళ్ళు మీద ఎప్పుడు కొట్టుకున్నాడో విరదు విరదు బ్రాహ్మణి వేషం కట్టిండురా శంకరుడు. తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు, ఉడత కోల గట్ట చేత పట్టిండు, పంచంగాల గట్ట పట్టుకొని బ్రాహ్మణి అవతారం మీద ఆలోక నగరముల మఠాన మాయమాయి మరి సాంబపూరి పట్టములా ఓ దేవుడా, సాంబపూరి పట్టములా ఓ దేవుడా, రాని వస్తా ఉన్నాడు రా నారాయణ, చేరవత్త ఉన్నాడేమో మా దేవుడు. బ్రాహ్మణి అవతారం మీద ఏనాడు చిన్నగా మెల్లంగా చూడు అదే మందిరా మందిరకి కలిసిపోతున్నాడు. గిద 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 మరి లోకాల శంకరుడే వచ్చిండా అని ప్రజలకు తెలియదు. బ్రాహ్మణి అవతారం మీద చేతగట్ట పట్టుకొని ఊనుకుంటా ఊనుకుంటా ఎప్పుడు మందిరకి వచ్చిండో. ఓరి ఏమిరోరి ప్రజలారా ప్రజలారో, మీరు ఎంత ఎట్టి వాళ్ళు ఉండరు ప్రజలారా,
మీరు ఎదురేటి వాళ్ళు ప్రజలారా,
మీకు ఏది గుర్తు లేదు ప్రజలారా,
మీకు ఏదే గుర్తులేదు ప్రజలారా,
మీకు గుర్తు తెలియదురా ప్రజలారా.
అయ్యా గురువురా ప్రజలారా,
గుడ్డోళ్ళు ఉన్నారు రా ప్రజలారా.
మీరు గుడ్డలు ఉన్నారు నా ప్రజలారా.
ఎంత ఎడ్డి మూర్ఖులు మీరున్నారు. ఇవాళ ఈ రోజు లోపల ఉగాది పండగ పర్వదినమనాడు ఏ గుడి ఉన్నా ఊరి లోపల గుళ్ళల్లో పోయి పూజలు చేసుకుంటే మోక్షము దొరుకుద్ది.
ఆ
అన్నం లేనోళ్ళకి అన్నం దొరుకుద్ది, పిల్లలు లేనోళ్ళకు పిల్లలు అవుతారు అన్నాడు.
ఆ
అది బ్రాహ్మణి అవతారం మీద శంకరుడు ఈ మాట వలకుతే ప్రజలేమన్నారు, అయ్యా మాకు కనబడినది ఆ దేవుని కన్నా కనబడే ఈ మా కాంబోయ రాజు ఏమిన్నా అడిగింది లేదనకుండా దానం చేస్తున్నాడు, మాకు ఇతడే మాకు దేవుడు అంటున్నారు. ఒరేయ్ మీరు కాంబోయ రాజు పుణ్యాత్ముడని వారికి పూజలు పురస్కారాలు చేస్తున్నారు. నిజమైన కాంబోయ రాజు అటువంటి పుణ్యాత్ముడైనట్టయితే వాడు ఒక్కరిని కాదు ఇద్దరిని కాదు, ఒకరికి సంతానం లేకుంటే ఒకరిని, ఒకరికి సంతానం లేకుంటే ఒకరిని, అట్లా అట్లా ఏడుగురు భార్యలు చేసుకున్నా ఒక్క కొడుకన్న లేకపాయే రామ రామ, ఒక్క బిడ్డన్న లేకపాయే రామ రామ. ఏడుగురిని చేసుకున్నా కానీ ఏ భార్యకు ఒక కొడుకు లేడు, ఒక బిడ్డ లేదు. వాడు ఎట్లా పుణ్యాత్ముడైతాడురా? వాడు పుట్టుగొట్టోడు ఉండే కాంబోయుడు, పుట్టుగొట్టోడు ఉండే కాంబోయుడు, పుట్టుగొట్టోడు వాడు కాంబోయ రాజు. వారికి పూజలు చేస్తే మీరు కూడా గొడ్డోళ్ళు అయిపోతారు అన్నాడే. రామ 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 రామ. పట్నం మీద ప్రజలంతా ఓ దేవుడా, గుండెలకు బిల్లవానే నారాయణ, జాలిగుండే చల్లవానే ఓ దేవుడా. ఏడుగురు భార్యలు వేసుకున్న ఏ భార్యకు సంతానం లేదు, వాడు పుట్టు గొడ్డోడు, వాడు పుణ్యాత్ముడు కాదు, వారికి పూజలు చేస్తే మీరు కూడా వారి లెక్క గొడ్డోళ్ళు అయిపోతారు అన్నాడు. పట్నం మీద ప్రజలకు గుండెలకు బిల్ల పడుతున్నాయి, జాలిగుండె జల్లు అంటున్నది. నిజమే నిజమే, మనకు ఈ ఆలోచన రాకపాయే. ఒకరిని కాదు ఇద్దరిని కాదు, నిజంగానే కాంబోయే రాజుకు ఏడుగురు భార్యలున్న ఎవరికి సంతానం లేదంటే వాడు నిజంగానే పుట్టుగొడ్డోడురా. ఈ గొడ్డోరికి పూజలు చేస్తే మనం కూడా గొడ్డోళ్ళం అయిపోతాం. కానీ నడి ఊరు లోపల ఆ రాజా కచీర ముంగడికి వెళ్ళి ఏనుగ మీద కూర్చుంటే పెట్టుకొని ఏనాడు ఊరేగింపు చేస్తున్నారు. ఒకరి నోట ఒకరి శవన పడుతున్నది, ఒకరి నోట ఒకరి శవన పడుతున్నది. గానాడు ఏ నచ్చిన వాళ్ళందరూ ఆ బిందెలతో నీళ్లు తెచ్చిన ఆ చోట ఎత్తేసి మంగళాడుతున్న ఆ చోట ఎత్తేసి వాళ్ళు ఎనగాక మర్ర బట్టి ఓ దేవుడు,
దేవుడా,
కాకువారు అంటే ప్రజలంతా
అంటే భగవంతుడా,
ఎక్కడోళ్ళు అక్కడ నారాయణు
ఎక్కడో అక్కడ నారాయణ
వెళ్ళిపోతా ఉన్నారు రా భగవంతుడా.
వెళ్ళిపోతూ ఉన్నారు రా భగవంతుడా.
ఇంత మాట చెప్పిండు బ్రాహ్మణి అవతారం మీద పకపక నవ్విండు లోకాల శంకరుడు. మఠాన మందిరకేరి మాయమై ఆలోక నగరంలో కొలువు తీరుతున్నాడు. ప్రజలందరూ ఎక్కడి సామాగ్రి ఎక్కడ వదిలిపెట్టి, ఏనుగ మీద కాంబోయ రాజును వదిలిపెట్టి ఎక్కడోళ్ళు అక్కడ ఆగోలేమో వల్ల గుడికి పోతున్నారు, ఓలేమో శివాలయానికి పోతున్నారు, ఓలేమో పోషమ్మ గుళ్ళల్లో పోతున్నారు. కాంబోయ రాజు పుట్టు గొడ్డోడాట, వీనికి పూజలు చేస్తే మనము గొడ్డోళ్ళు ఏమైతే అనుకుంటా వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ ఎనక మరి వెళ్ళిపోంగా. కాంబోయ రాజు గొడ్డోడు అన్నమాట ఏనుగ మీద ఉన్నా కాంబోయ రాజు శివన పడ్డదేవో. మరి జాలి గుండె జల్లు అనే నారాయణ, జాలి గుండె జల్లు అనే కాబోయినికి
అయ్యా దాని అనేక
పన్నెండు కార్యాలు ఓ దేవుడా,
అయ్యా పన్నెండు కార్యాలే ఓ దేవుడా,
బుర్ర పడతా ఉన్నాయి రా నారాయణ,
అయ్యా పరవర్ధమునైనా నారాయణ,
ఎంత భారీ ఎత్తిరి రా ప్రజలారో, నన్ను ఉన్న కాడ ఉండనీయక ఎల్లా నువ్వే మాకు దేవుని వాని నన్ను అందంగా శృంగారించి ఏనుగ మీద కూసుండబెట్టి ఊరేగింపు చేస్తావాని నన్ను నలుగుట్లారా నాను మీరు ఎత్తిరా,
అయ్యో ఎంత మాని ఎత్తిరి రామజలారా. అయ్యా మీరు ఎత్తిరా,
పది మందిలా పరసారానని ఎత్తిరా,
దానాన్ని ఎత్తిరా,
ఇంతనాడు సొందిరా ఓ దేవుడు, నేను ఎవరి చేత మాట పడబోతినా,
ఉందిరా ఓ దేవుడా, నేను ఎవరి చేత మాట పడబోతినా,
ఇంతనాడు సుంది ఎవరితోటి మాట వల్లేదు, నన్ను కన్నోళ్ళు వల్లేదు నాయన. ఇయ్యల్ల ఈ రోజు లోపల నన్ను దేవుడని కొలిసేనా ప్రజలే నన్ను గొడ్డోడు అన్నాక నేను ఉండేవి బలాము రావో దేవుడా,
నేను ఉండేవి రామో దేవుడా,
నేను ఉండేవి బలాము రావో దేవుడా,
అయ్యా ఉండేవి రామో దేవుడా,
నేను లేకేమి బలాము రా భగవంతుడా,
నేను నీకేమి బలమురా భగవంతుడా,
ముత్యాల కన్నీరు కాదేమో దేవుడు, ఆ ముని ఓడాడవ బట్టి అయ్యవారా,
అయ్యా కన్నీరు కాదే ఓ దేవుడా, అయ్యా దాని గోడవరము అంటే వరారా,
నేను పౌడల కన్నీరు కాదు ఓ దేవుడు,
పౌడల కన్నీరు కాదు ఓ దేవుడా,
పై ఓడాడవ బట్టి నారాయణ.
అయ్యా పైన గర్భం అంటే నారాయణ.
రవ్వలొంటి కళ్ళకు రవ్వలోలే సిరుకులు అడుగుకుంటా ఇలా నా ప్రజలే నన్ను పుట్టుగొడ్డోడు అన్నాక నేను ఉండే ఫలము లేకేమో ఫలము భగవంతా అని చిన్నబోయి రాజు సిలకలకు చిన్న ముచ్చుకొని అవసరము కుమారి మీద సన్నం చేసుకొని కాయలు వచ్చిన మామిడి వలె కడదప్పి పేండు దులిపిన సింధులు దుక్కటీలుకుంటా కాంబోయ రాజు రా.
నన్ను దేవుళ్ళని కొలిసిన నా ప్రజలే పది మందిని పలసన చేసినాక, నలుగుట్ల నా నాని చేసినాక ఈ భూమి మీద నాకు ఉండే హక్కు లేదురా నాయనా. నేను వేసుకున్న భార్యలు ఏడుగురు ఉన్నారు, నా మేడల్లోకి వెళ్ళిపోయి నా మిద్దెల్లోకి వెళ్ళిపోయి నా భార్యలు ఏదన్నా గతి చేసి నీదన్నా ఏదన్నా గతి చేసుకోపోతే నా పేరు కాబోయే రాదు కాదు అని గానాడ కాబోయే రాదు. ఎర్రంగా వండిన కొర్రల సన్నం తలనాలకేసుకొని దించిన తల ఎత్తకుంటా ఆ ఊళ్ళకేలి చిన్నంగా మెల్లంగా అది ఏడేడు మేడల్ల కూరావో దేవుడు, మేడల్ల కస్త ఉండు నారాయణ, రాజు మీ తెల్ల కస్త ఉండు ఓ దేవుడు.
అయ్యా మీ తెల్లగడ్డ ఉండేమో దేవుడా.
బరుకు బరుకు మిద్దెలు బంగారు భవనాల కాడికి ఎప్పుడు ఏర వస్తున్నాడో. ఏడేడు మేడల్లో ఉన్నారు ఏడుగురు భార్యలు, అందరికన్నా చిన్నది శ్రీమతి మాణిక్యాలదేవి. ఉగాది పండగ అని పది రకాల పచ్చళ్ళు తయారు చేసి ఐదు రకాల భక్ష్యాలు తయారు చేసి భర్త రాక కొరకు సిరిమంచ వరకుల మీద కూసుండి వెయ్యి కళ్ళతోటి ఎదిరి సొత్తున్నారు మేడల్ల మిద్దల్లా. కళ్ళు ఆ చేటి భర్తనైనా కళ్ళ చూసి
అయ్యా
ఆగో భర్తకు ఎదురుగా ఓ దేవుడు
అయ్యా భరతకు దూరంగా ఓ దేవుడా.
వచ్చేటి భర్తను కళ్ళ చూసిండ్రు. సింహద ఉతికాల చేతులు ఇవ్వాలి ఎదురొక వైపు పువ్వులు ముఖాలు గంధం అక్షతలు పట్టుకొని పోయి నా భర్త ప్రాణాలు కడుక్కొని మేడలకు తీసుకొస్తామని ఎట్లా బయలుపోతున్నారే ఓ రామ రామో.
కలియాడు మిద్దెల పనగ పనగ మిద్దెల బంగారు మేడల అమ్మవారు ఆనాడు శ్రీమతి మాణిక్యాల దేవతన యొక్క ఆరుగురు అక్కలు ఏడుగురు కలిసి నా భర్త పేటుకోయి భర్తన పాదాలు కడుక్కొని రావయ్య నాదానిలోని తీసుకొని వస్తామనుకున్నారు. మరి భర్త మేలవనుకున్నది, భాగ్యం మేలవనుకున్నది, పురుషుడు మేలవనుకున్నది, పుణ్యం మేలవనుకున్నది. అవ భగవంతుని సేవ కంటే భర్త సేవనే ముఖ్యమనుకున్నది అమ్మవారి శ్రీమతి మాణిక్యాల దేవమ్మ. సింహతో ఉదకాలు చేతరాని వల్లి పువ్వులు పుష్పాలు పట్టుకొని భర్త పేటికి ఏడుగురు భార్యలైనా ఇక సింహద ఉదకాలు పడ్డరా
రామ జన
వారి సింహద ఉదకాలు పడ్డరా
రామ జన
చేతరనే
వల్లి మధ్యలో రామ జన
వాళ్ళ
రామ జన
మరి కండల వాదాలు
రామ
అయ్యా నీకన్నా ఎక్కువ వారు
రామ
ఏడుగురు భార్యల భర్తల వేడి కచ్చిర్రు రమ్మాని పాదాలు ఏడుకోని పైన అల్లుకోని నాదా రమ్మాని రంగుల వేడలకు ఇక భర్తని తీసుకొని
రామ.
భర్తని కళ్ళ చూసి నాదా అన్నవదిన వారి ఆ వంట శాఖలు తీసుకొచ్చి కంచంలో పెట్టి అయ్యా అన్నంబు తినవయ్యో భర్తని కూడా వాటి ఏడుగురు భార్యలకు సిలకలాంటి ఒక చిన్న వాతున్న అవసరాంటి ఒక వారిపోతున్నది అమ్మా. ఏ ఇంటి లోపల కానీ ఇల్లాలేనప్పుడు ఆ చేసుకున్న భర్త పనిపోయి పాటపోయి ఇంటికి వచ్చినాడు. భర్త ముఖం చూసి భర్త కష్టం ఉంటే రావయ్య రావా ఎందుకు బాధపడుతున్న వాడి భర్త కట్టమడిగిందే భార్య అంటారమ్మా. నాదా ఇవల్ల సీకల్లవకం చిన్న ఉచ్చుకున్నావు యోసల్లవకం యాలి పేర సందం చేసిన కాయలు వచ్చమాడు అలకడ కొన్నవకం కడసిన్న వాతున్నది గవ్వలటువంటి కళ్ళల్లకేలు రవ్వల సిలుకులు రాలుతున్నాయి అయ్యా. అయ్యా ఎమ్మాల చీరాయో
రామ
నాదని కచ్చిన కట్టగాన మాతోడు చెప్పవే అయ్యా.
ఒక ఏడుగురు భార్యలు కాదురా నాయనా, గిరగిర ఉరికొచ్చి భర్త మీద పడుతున్నారు. ఓ ఎవరారా నాదో నీకు ఏ బాధలు వచ్చినాయి నాదా, ఏం ఆపద వచ్చింది? ఎందుకు నీ కళ్ళల్లో నీళ్ళు చూడలేదు? ఇయ్యాల ఈ రోజు లోపల ఉగాది పండగ నాడు చక్కని రోజు నాడు నాదో నీ గవ్వలంటి కళ్ళల్లో గేలి రవ్వలు వలసినకులు అడుగుతున్నావు. నీకు ఏమి బాధలు వచ్చినా ఏం ఆపద వచ్చిందనంగా దేవుడు కాంబోయే రాజు కానాడు ఏడుగురు భార్యల ముఖము చూసిండు. అమ్మ ఏమిటమ్మ బామలారా బామలారో, ఏమిటమ్మా బామలారా బామలారా,
ఏమిటమ్మ బావలారా బావలారా,
ఏమంటో చెప్పాలే భార్యలు,
నేను ఏమంటే పోవాలే భార్యారా.
భార్యల ముఖం చూసిగా భర్త
అయ్యా హరియాణ దోసేగా భర్తడా,
కట్టంతా కారాదు ఓ దేవుడు,
అయ్యా కరగారగా రాజు ఓ దేవుడా,
గుట్టోలి కూల వంటి నారాయణ
అయ్యా గుండె గోర పట్టేవా నాయనా.
బామలారో.
ఓ
మేము ఏమంటే చెప్పాలి బామో బామో,
ఏమనే బామా ఓ బామా,
ఇవల్ల ఇది రోజు భార్యలు
అయ్యా ఇవాళ ఈ రోజు బావలారా,
మన రాత మీద వన్ను వాడా భార్య,
మన రాజ మీద మన్ను ఆడా భార్యలారా,
మన గీత మీద దుమ్ము వాడా ఓ బామలు,
అయ్యా గీత మీద దుమ్ము ఆడా ఓ బామరా,
నా ఏమి రాతలాయే భార్యలు,
అయ్యా మరి ఏమి రంగరాయే భార్యలారా,
నా ఏమి గీతలాయే ఓ బామా,
అయ్యా మరి ఏమి గీతరాయే ఓ బామా,
తోలికింది రాతాలే భార్యలు,
అయ్యా తోలికిందిరా దారే ఓ బామా,
మా దొంగ రాతలై బాయే ఓ బామా.
అయ్యా దొంగరాజాయే అయ్యా ఓ బామా.
బామా ఇయ్యల్ల ఉగాది పర్వదినము నాడు నిర్రాజ్యమేలంగా పట్నం మీది ప్రజలందరూ నా వద్ద ఏరవచ్చి, అయ్యా ఈ సాంబాపురి పట్నం లోపల మాకు కనబడని దేవుని కన్నా కనబడి నువ్వే విన్నా, అయ్య మాకు దేవునివైనా నీవే, మాకు రాజువైనా నీవే, అడిగింది లేదనుకుంటా దానం చేస్తున్నావు కాబట్టి పండుగ నాడు నీకే పూజ చేస్తావు అన్నారు. నేను ప్రజల మాట కాదనలేక నన్ను వద్దు వద్దు వనంగా ఏనుగ ఎక్కించి అరమ్మడి సప్పుడు తోటి ఊరేగింపు చెయ్యంగా వాళ్ళల్ల వాళ్ళకే ఏమనిపించిందో మన నాయన పూజలు చేసేటోళ్ళు నలవందరాలు వదిలిపెట్టి కాంబోయరాజు పుణ్యాత్ముడు కాదు పాపాత్ముడు, వాడు పుణ్యాత్ముడైతే ఏడుగురు భార్యలల్లో ఒక భార్య కన్నా సంతానం కాకపోవునా అని నన్ను పుట్టుకోటోడు అని ఓ బామ్మో
అయ్య పుట్టోడు అని ఓ బామా,
పేరణాలు పెట్టుకుంటానా భార్య
అయ్య పెట్టుకుంటారా భార్య.
ఎక్కడోళ్ళు అక్కడ ప్రజలంతా
అయ్యో ఎక్కడున్నా అక్కడ పరివారం.
వారెళ్ళిపోయినారేమో బామ.
అయ్యో వాళ్ళు వెళ్ళిపోయినారే బామలారా.
ఇంత బతుకు బతికి బావలారో.
అయ్యో కింద బతుకుల బతికే బామలా.